అన్నపరెడ్డిపల్లి మండలంలోని బూరుగ్గుడెం గ్రామంలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి KCR గారి జన్మదిన వేడుకలను బీఆర్ఎస్ పార్టీ నాయకులు గ్రామస్తుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజలకు కష్టాలు తొలగిపోవాలి అంటే మళ్లీ KCR గారి పాలన రావాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారని, ప్రజల దీవెనలతో త్వరలోనే తప్పక అది జరిగి తీరుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు వేముల హరీష్, వద్ది వెంకటేష్, నున్నా గోపాలరావు, షేక్ సుబానీ, బేతి శివ, అబ్దుల్ హుసేన్, బాబు, ప్రభాకర్రావు, మాలిన్, జంపాల శివ, రవీంద్ర కార్యకర్తలు పాల్గొన్నారు.
జై కేసీఆర్, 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 KCR నాయకత్వం, KCR నాయకత్వం.
వాచర్ కానీ పిలిచినా పోయేది.
వచ్చిందా? వచ్చిందా? అక్కడ చూడు.
వచ్చింది.
ఇప్పుడు వచ్చింది. సరిపోతుందా లైటింగ్? బయట సరిపోదు.
మచ్చ జాతని వచ్చాయి, మచ్చపోదు, మచ్చ జాతవో. అరే బచ్చగాళ్ళ వాళ్ళు ఖడి ధాడ బాధలే రాజు పిల్లగాడు ఎత్తున్నారు చెట్లు టీవీలో.
మళ్ళీ కాదు చెప్పలే కాదు పోతాయి కాదు హే లాను బస్ होता है लाना कदे हाँ होता है लाना।
అరే అమ్మి సుగరా బాటు బాటు.